హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి S G T students ninth class tenth class కూడా చదవాలా? ఎయిత్ క్లాస్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సిందే. మరి ninth class sem one sem two, అదే విధంగా టెన్త్ క్లాస్ ఓల్డ్ చదవాలా న్యూ చదవాలా, అది డిఎస్సి ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు, దాన్ని బేస్ చేసుకొని ఓల్డ్ అండ్ న్యూ అనేది ఉంటుంది. ఇన్ కేసు మ్యాథ్స్ కాబట్టి పెద్ద ఓల్డ్ అండ్ న్యూ అనేది అంత వేరియేషన్ అయితే ఉండదు. మరి టెన్త్ క్లాస్ లో సెమ్ వన్ సెమ్ టూ, మరి ఇది నైన్త్ అంటే ఆల్రెడీ మనకు two thousand twenty three twenty four change అయినటువంటి నైన్త్ కాబట్టి పక్కాగా నైన్త్ క్లాస్ అయితే న్యూనే చదవాలి. టెన్త్ అయితే ఈ ఇయర్ చేంజ్ అయింది, two thousand twenty four twenty five academic పరంగా ఈ ఇయర్ చేంజ్ అయింది కాబట్టి మరి ఓల్డ్ చదవాలా న్యూ చదవాలా? మరి నైన్త్ టెన్త్ లో ఎస్జిటి స్టూడెంట్స్ మెయిన్ గా ఏ లెసన్స్ చదవాలి? మరి నైన్త్ టెన్త్ మొత్తం చదవాలంటే మొత్తం చదవాల్సిన అవసరమే లేదు. మరి మొత్తం చదివి మీ సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. మరి వీటిలో ఏ లెసన్స్ చదవాలి అనేది మాత్రము ఎస్జిటి వారు ఫోకస్ చేయాలి. వాటిని టిక్ చేసుకొని ఆ లెసన్స్ వరకు మెయిన్ గా హైలైట్ చేసుకుంటే చాలు. మరి నైన్త్ టెన్త్ ఏ లెసన్స్ చదవాలి అని చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తాం కాబట్టి ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదే విధంగా మ్యాథ్స్ బేస్ చేసుకొని ట్వెల్వ్ డేస్ షెడ్యూల్, మరి షెడ్యూల్ లేకుండా ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటుంది, షెడ్యూల్ ఉంటే ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుంది, డిస్కస్ చేసిన తర్వాత ఏ లెసన్స్ చదవాలో క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. షెడ్యూల్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆ రోజులో ఆ సిలబస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవాలి అంతే. అలా చదివితేనే అలా చదివితేనే మీరు సక్సెస్ సాధించగలరు. ఎలా అంటే అలా చదవకూడదు. మీకు ఆల్రెడీ మోటివేషన్ వీడియోలో కూడా చెప్పాను, ఏదైనా ప్రిపరేషన్ అనేది స్టార్టింగ్ నుంచి బేసిక్ నాలెడ్జ్ నుంచి ఉండాలి, కానీ మధ్యలో ఎక్కడి నుంచి అంటే ఎక్కడి నుంచి చదవకూడదు. అలా ఎక్కడి నుంచి అంటే ఎక్కడి నుంచి చదవడం వల్ల, I mean చివరి నుంచో మధ్య నుంచో అలా చదవడం వల్ల మీ ప్రిపరేషన్ లెవెల్స్ చాలా వరకు డల్ అవుతాయి అనేది మాత్రము హైలైట్ చేసుకోండి. మరి ఈ ట్వెల్వ్ డేస్ ప్రిపరేషన్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది? ఈ ట్వెల్వ్ డేస్ మీరు ఫోకస్ చేస్తే అంటే మ్యాథ్స్ ఒకటే కాదు, మ్యాథ్స్ తో పాటు మిగతా సబ్జెక్ట్స్ కూడా చదువుకుంటూ ఈ ట్వెల్వ్ డేస్ లో మ్యాథ్స్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ నేను హండ్రెడ్ పర్సెంట్ చదువుకున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేశాను, తర్వాత ఈ సబ్జెక్ట్ ని జస్ట్ రివిజన్ చేసుకుంటే చాలు అనేటువంటి ఆలోచన మీలో హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ చేస్తా. ఈ షెడ్యూల్ ప్రకారము ట్వెల్వ్ డేస్ కల్లా మ్యాథ్స్ పక్కాగా మీ చేతిలో ఉంటుంది. టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. మొత్తం డేటా మొత్తం మీకు ట్వెల్వ్ డేస్ లో కంప్లీట్ చేస్తాం.
మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, షెడ్యూల్ ప్రకారం చదువుకుంటేనే ఆ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ వేరుగా ఉంటాయి. ఎలా అంటే అలా చదివారనుకోండి, మీ ప్రిపరేషన్ ఆ రోజు చదవాలా వద్దా, ఇంట్రెస్ట్ లేదనుకోండి వదిలేస్తారు. అదే షెడ్యూల్ ఉందనుకోండి, ఆ రోజు ఖచ్చితంగా చదవాలి, ఆ రోజు ఖచ్చితంగా నేను ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, అలా సాధిస్తేనే, అలా కంప్లీట్ చేసుకుంటేనే నేను జాబ్ సాధించగలను అనేది మీ మైండ్లో ఎప్పుడైతే పడుతుందో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. మరి ఈ షెడ్యూల్ ప్రకారం చూశారు అనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ షెడ్యూల్ ప్రకారము క్లాసెస్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటున్నారు. ఓకే, అదే రోజే ఎగ్జామ్ రాయాలా, అదే రోజే క్లాస్ వినాలా? ఈ షెడ్యూల్ ట్వెల్వ్ డేస్ అయిపోయిన తర్వాత లింక్స్ అనేటివి ఓపెన్ కావని చాలా మంది డౌట్ ఉండొచ్చు. ఫ్రెండ్స్, మనదైతే ప్రాసెస్ షెడ్యూల్ వైజే, బట్ లింక్స్ అనేటివి మాత్రం మీకు టెట్తో పాటు డిఎస్సి వరకు యాక్టివ్ లో ఉంటాయి. మొత్తం గ్రూప్ లోనే ఉంటాయి. గ్రూప్ క్రియేట్ చేసాము ఆల్రెడీ, ఎవరికైనా విల్లింగ్ ఉంటే జాయిన్ చేసుకుంటే గ్రూప్ లో యాడ్ చేస్తాము. షెడ్యూల్ ప్రకారం ట్వెల్వ్ డేస్ కి సిలబస్ అయిపోతుంది. బట్ మీరు ఆ రోజు మిస్ అయినా కానీ, లేదా మీరు ఎప్పుడైనా ప్రిపేర్ అవ్వాలనుకున్నా, మళ్ళీ రివిజన్ చేసుకోవాలనుకున్నా, మళ్ళీ రివిజన్ చేసుకోవాలనుకున్నా కానీ మొత్తం మీకు గ్రూప్ లోనే టెట్తో పాటు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు యాక్టివ్ లోనే ఉంటాయి. మీరు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, రివిజన్ చేసుకోవడము, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు. కేవలము కేవలము టూ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Friends, message చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తా. కాల్ కన్నా మెసేజ్ చేయడం మాత్రమే చాలా వరకు మెసేజ్ అయితే పక్కాగా రిప్లై ఇస్తా. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్. కాల్ చేయాలనుకున్నా కానీ వాట్సాప్ కాల్ కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇన్ కేస్ మీరు PhonePe or Google Pay number ఈ two hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కు మాత్రమే పే చేయండి. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పేమెంట్ యొక్క సక్సెస్ఫుల్ అని వస్తుంది కదా, పేమెంట్ సక్సెస్ఫుల్ అని, దాన్ని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి, ఇప్పుడే చెప్పాను కదా, నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నేను యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి షెడ్యూల్ ఫామ్ కావడం అయితే జరుగుతుంది. మరి షెడ్యూల్ చూడండి, రేపటి నుంచి షెడ్యూల్. ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ట్వంటీ సిక్స్త్ సెవెన్ అంటే జూలై ట్వంటీ సిక్స్త్ రేపు థర్డ్ క్లాస్ కి సంబంధించినటువంటి థర్డ్ క్లాస్ కు సంబంధించినటువంటి మొత్తం క్లాసెస్ ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. బేసిక్స్ కాబట్టి థర్డ్ ఫోర్త్ ఒకే రోజే ఇచ్చేసాము. రేపు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం క్లాసెస్ ఉంటాయి, దాని కింద ఎగ్జామ్స్ ఉంటాయి. క్లాస్ మీరు ఎగ్జామ్స్ రాసుకున్నారనుకోండి, లేదా మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉండి టెక్స్ట్ బుక్స్ ఫాలో అయిన తర్వాత ఏవైనా డౌట్స్ ఉంటే మీరు వీడియోలో కూడా చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ క్యాలిక్యులేషన్స్ మిస్టేక్స్ చేస్తున్నారు, ఏదైనా అనుభవంతోనే వస్తుంది కాబట్టి ఇక్కడే రెండు మూడు సార్లు ఎగ్జామ్ రాశారనుకోండి, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ నేను నెక్స్ట్ సారి చేయకూడదు అంటే ఇలా ఫాస్ట్ క్యాలిక్యులేషన్ లో తప్పు చేస్తున్నాను, లేదా క్వశ్చన్ సరిగా చదవకుండా తప్పు చేస్తున్నాను. చాలా మంది ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత నేను తెలిసి ఆన్సర్స్ తప్పు చేశాను అంటారు. తెలిసి ఆన్సర్స్ ఎలా తప్పు చేస్తారు? ఒకే క్వశ్చన్ పాయింట్.
ఒకటి, క్వశ్చన్ సరిగా చదవకపోవడం వల్ల మీరు తప్పు చేస్తారు. రెండు, క్యాలిక్యులేషన్ తెలుసు అనేటువంటి ఉత్సాహంతోనైనా కానీ క్యాలిక్యులేషన్స్ ఫాస్ట్ చేయడంలో అయినా కానీ తప్పు చేస్తారు. ఈ రెండే రెండు రీజన్స్. మరి ఆ రెండు రీజన్స్ మీరు రెక్టిఫై చేసుకోవాలంటే ముందు ఎగ్జామ్స్ రాయాలి. క్యాలిక్యులేషన్స్ ఇప్పుడు ఎగ్జామ్ రాశారు, మీరు ఒకటి క్యాలిక్యులేషన్ లో మిస్టేక్స్ చేశారు అనుకోండి, అప్పుడు మీరు వెంటనే ఆలోచించాలి, నేను క్యాలిక్యులేషన్స్ లో మిస్టేక్స్ చేస్తున్నాను, మెయిన్ ఎగ్జామ్ లో క్యాలిక్యులేషన్స్ పరంగా అసలు నేను మిస్టేక్స్ చేయకూడదు అనేటువంటిది మొదటిది. నెక్స్ట్, క్వశ్చన్ సరిగా చదవకపోవడం వల్ల, సో తెలుసు ఆన్సర్ బట్ నేను క్వశ్చన్ అర్థం చేసుకోలేకపోయాను, క్వశ్చన్ ఏదో ఫాస్ట్ గా వేసేసాను, అంటే క్వశ్చన్ నేను పూర్తిగా చదవలేదు, దానివల్ల మిస్టేక్స్ చేశాను, నెక్స్ట్ సారి క్వశ్చన్ చదివిన తర్వాతనే ఆన్సర్ చేయాలి. ఆ ఆలోచనలు ఎప్పుడు ఏర్పడతాయంటే మిస్టేక్స్ చేస్తేనే అవి సెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆలోచించండి. Next fourth class, twenty seventh fourth class ఇస్తాము, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. అంటే థర్డ్ క్లాస్ ఆ రోజే ఓపెన్ అవుతాయి, తర్వాత ఓపెన్ కావాలంటే ఓపెన్ అవుతాయి. ఇప్పుడే చెప్పాను కదా, డిఎస్సి వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి, ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. బట్ మీ ఎయిమ్ ఏంటి, twenty sixth third class maths అయిపోవాలి అంతే, ఇంకా మ్యాథ్స్ అయిపోవాలి, తర్వాత రివిజన్ కోసం ఉపయోగించుకోవాలంతే. Next twenty seventh fourth class maths అయిపోవాలి. Next twenty eighth fifth class semester one five lessons six lessons ఉన్నాయి, కంప్లీట్ చేసుకోవాలి. ఒక మ్యాథ్సే కాదు, దీంతో పాటు మిగతా సబ్జెక్ట్ కూడా మీరు చదువుకోవడమే. Next twenty ninth fifth class maths semester two అయిపోవాలి. Next thirty sixth class semester one six lessons ఏమున్నాయి మొత్తం మీకు క్లియర్ గా ఇస్తా. పేమెంట్ గ్రూప్ లో మొత్తం లెసన్స్, దానికి సంబంధించిన క్లాసెస్, వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ క్లియర్ గా ఇస్తా. మీరు అడగచ్చు, అంటే థర్డ్ ఫోర్త్ వరకు ఓకే బేసిక్స్ కాబట్టి, మరి ఫిఫ్త్ క్లాస్ లెసన్ వన్ అన్ని లెసన్లు కలిపి ఒకే ఎగ్జామ్ ఉంటుందా అంటే అలా కాదు ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ లెసన్ కి ఆ లెసన్ క్లాసే ఉంటుంది, ఏ లెసన్ కి ఆ లెసన్ ఎగ్జామే ఉంటుంది. అలా చదివితేనే మీరు ఏ లెసన్ మిస్ చేయకుండా ఏ బేసిక్ నాలెడ్జ్ కూడా మిస్ మిస్ కాకూడదు. ఎందుకంటే టెట్లో బేసిక్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. టెట్లో మీ target twenty four by twenty four. టెట్లో possibility ఉన్నంత వరకు స్కోర్ పెంచుకుంటేనే డిఎస్సిలో జాబ్ సాధించగలరు. ఈ ప్రిపరేషన్ టెట్కే కాదు డిఎస్సి కూడా యూస్ కావాలి. టెట్తో పాటు డిఎస్సి ప్రిపరేషన్ ఏ బిట్ మిస్ చేయకూడదు, ఏ బిట్ మిస్ కాకూడదు కూడా మ్యాథ్స్ పరంగా. Next sixth class sem one, sixth class sem two అంటే ఫస్ట్ ఆగస్ట్ ఆ రోజు సెవెంత్ క్లాస్ అయిపోయి ఉండాలి ఫస్ట్ సెమిస్టర్. ఏది ఏమైనా కానీ ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలనేటువంటి తపనతో, కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో మీరుంటే పక్కాగా కంప్లీట్ చేయగలరు అంతే, కంప్లీట్ చేయగలరు అంతే, చెయ్యాలి అంతే. Next seventh class, next eighth class, next ninth class. Tenth ఇవ్వలేదు, ఓకేనా. టెన్త్ అనేది ఆ నోటిఫికేషన్ కి అనుగుణంగా ఓల్డ్ అండ్ న్యూ దాన్ని బేస్ చేసుకొని మ్యాథ్స్ కాబట్టి ఓల్డ్ అండ్ న్యూ అనేది దానికి సంబంధమే లేదు. బట్ మీకు టెట్ పరంగా టెట్ డిఎస్సి రెండింటికి ఇస్తున్నాము. బట్ టెట్కి ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్ గా చదువుకోండి. ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్ గా చదువుకోండి చాలు. డిఎస్సికి వచ్చేసరికి పక్కాగా నైన్త్ క్లాస్ చదవాలి. నేను ఏ లెసన్స్ చదవాలో చెప్తాను.
టెన్త్ క్లాస్ లో ఏ లెసన్స్ చదవాలో చెప్తా. బట్ టెన్త్ క్లాస్ మాత్రం మీరు ఎలాగో గ్రూప్ లో అలాగే ఉంటారు కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఓల్డ్ అండ్ న్యూ దానికి అనుగుణంగా మీకు టెన్త్ క్లాస్ కూడా ఇస్తాం. ఉంటే మహా అంటే రెండు మూడు లెసన్లు ఉన్నాయి, అంతకన్నా ఎక్కువైతే ఏమీ లేవు ఎస్జిటి స్టాండర్డ్ పరంగా. సో ఈ షెడ్యూల్ ఫాలో కావాలి, షెడ్యూల్ ఫాలో అవ్వండి. రెండు వందల రూపాయలు పెద్ద విషయం కాదు. ఇరవై నాలుగు మార్కులు టెట్లో చాలా చాలా వాల్యుబుల్. ఇరవై నాలుగు మార్కులు మీకు ఒక్క మార్కు పెరిగినా చాలు, లేదా రెండు మార్కులు యాడ్ చేసుకున్నా చాలు. అదే ప్రిపరేషన్ మీకు డిఎస్సికి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే PhonePe are Google pay number కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా నైన్త్ క్లాస్ ఏం చదవాలి, నైన్త్ టెన్త్ పరంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే నైన్త్ క్లాస్ లో సెమ్ వన్ ఎన్ని లెసన్స్ ఉన్నాయి, సెమ్ టూ ఎన్ని లెసన్స్ ఉన్నాయి అబ్జర్వ్ చేస్తే, ఆల్రెడీ పేమెంట్ వాళ్ళకైతే నైన్త్ క్లాస్ ఇచ్చాను, ఆల్రెడీ ముక్కాలు పర్సెంట్ కూడా ఇచ్చాను, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇచ్చేసాను. ఒక్కసారి సెమిస్టర్ వన్ లో అబ్జర్వ్ చేస్తే సెమిస్టర్ వన్ లో సిక్స్ లెసన్స్ ఇచ్చాడు, సెమిస్టర్ టూ లో కూడా I think six lessons ఇచ్చాడు. ఓకేనా, మొత్తం ట్వెల్వ్ లెసన్స్ ఉన్నాయి నైన్త్ క్లాస్ లో. మరి సెమిస్టర్ వన్ లో ఏ ఏ లెసన్స్ చదవాలి అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ లెసన్ సంఖ్యామానము, నెంబర్ సిస్టమ్ అని ఇచ్చాడు. సో ఖచ్చితంగా ఫస్ట్ లెసన్ అయితే చదవాల్సిందే S G T students. Second lesson polynomials, బహుపదులు అని ఇచ్చాడు. ఇది ఎయిత్ క్లాస్ లో కూడా ఉంది కాబట్టి దాని కంటిన్యూషన్, ఆ ప్రాబ్లమ్స్ కూడా మీరు ఈ లెసన్ చదివేటప్పుడు మొత్తం చదవాలా, ఆ లెసన్ లో ఉండే ప్రతి కంటెంట్ చదవాలా, లేదా ఎస్జిటి స్టాండర్డ్ అంటే ఎంతవరకు చదవాలి అనేది బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం సమయాన్ని ఈ సమయంలో మీరు సమయాన్ని అయితే వృధా చేసుకోకూడదు. సో బహుపదులు పోలినామియల్స్ చదవాల్సిందే. Next third one coordinate geometry. Coordinate geometry tenth class లో కూడా ఉంది. ఈ టాపిక్ మొత్తం అవసరం లేదు, ఎంతవరకు అయితే అవసరమో బేసిక్ పరంగా చాలు, ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు చదువుకుంటే చాలు, ఎక్స్ట్రా వాటి జోలికైతే వెళ్ళొద్దు. Next linear equation in two variables, రెండు చలరాశుల్లో రేఖీయ సమీకరణాలు. ఖచ్చితంగా నైన్త్ క్లాస్ లో ఈ టాపిక్ మీరు మొత్తం చదవాల్సిందే. First lesson, second lesson, fourth lesson పక్కా చదువుకోవాల్సిందే. థర్డ్ లెసన్ బేసిక్ గా ఇచ్చాడు ఇక్కడ, no problem. Next fifth lesson Euclid geometry పరిచయం, introduction to Euclid's geometry. So geometry concept actual గా మనకు టాపిక్ ఉంది కాబట్టి ఇక్కడ ఎస్జిటి స్టాండర్డ్ ఏవైతే అవసరమో, I mean syllabus పరంగా ఎస్జిటి స్టాండర్డ్ ఎంతవరకు అయితే అవసరమో దాని పరంగా వెళ్తే చాలు. నెక్స్ట్ లైన్స్ అండ్ యాంగిల్స్ పక్కాగా చదవాల్సిందే. ఎయిత్ క్లాస్ కంటిన్యూషన్ టాపిక్ ఇచ్చాడు. So eighth class continuation topic దీంట్లో ఎయిత్ క్లాస్ బేసిక్స్ పరంగానే ఇచ్చాడు, అంత డెప్త్ గా అయితే ఇవ్వలేదు కాబట్టి పక్కాగా సిక్స్త్ కూడా మీరు చదవాల్సిందే. I mean sixth lesson కూడా, ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ మిస్ కాకుండా ఉండాలంటే. నెక్స్ట్ ఇది సెమ్ వన్, అంటే సెమ్ వన్ లో ఓవరాల్ గా ఎయిటీ పర్సెంట్ అయితే చదవాల్సిందే. ఎస్జిటి అంటే డిఎస్సి సిలబస్ ఇచ్చిన దాని ప్రకారం అయితే eighty percent ninth class syllabus ఖచ్చితంగా చదవాల్సిందే సెమ్ వన్ పరంగా. అది ఏంటి అనేది మనం పేమెంట్ గ్రూప్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తాం. అంటే సెమ్ వన్ పక్కాగా మీరు ఫోకస్ చేయాల్సిందే.
Next ninth class sem two వచ్చేసరికి కొంచెం డెప్త్ గా ఇచ్చాడు. త్రిభుజాలు, ఇక్కడ త్రిభుజాలు బేస్ చేసుకుని ఎక్కువగా కన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకొని అంటే కొంచెం డెప్త్ గా ఇచ్చాడు, కొంచెం డెప్త్ గా ఇచ్చాడు. ఇంత డెప్త్ అనేది మనకు ఎస్జిటి స్టాండర్డ్ లో అవసరం లేదు. సో దీనిలో ఏదైతే బేసిక్ నాలెడ్జ్ ఉంటుందో ఆ బేసిక్ నాలెడ్జ్ సంబంధించి మనం సపరేట్ గా వీడియో చేసాము. సో ఆ వీడియో వింటే చాలు, ఇంక ఎక్స్ట్రా చదవాల్సిన అవసరం అయితే లేదు. అది seventh lesson. Next eighth lesson quadrilaterals, చతుర్భుజాలు. So మనకి ఇది మెన్సురేషన్ లో చతుర్భుజాలు క్వాడ్రిలేటరల్స్ ఉన్నాయి. క్వాడ్రిలేటరల్స్ అంటే మీకు చాలా స్క్వేర్ అన్ని వస్తాయి, స్క్వేర్, రెక్టాంగిల్, రాంబస్, ప్యారలాగ్రమ్ అన్ని వస్తాయి. కాబట్టి వీటిలలో ఏవైతే ఇచ్చాడో, వీటిలో మనకి ఏవైతే ఉన్నాయో ఇక్కడ కొంచెం డెప్త్ గా ఉంది, ఇక్కడ మనకు కొంచెము డెప్త్ గా ఉంది. బట్ వీటిలో డయాగ్రామ్స్ బేస్ చేసుకుని ఇక్కడ ఇలా దాంట్లో మొత్తం మీరు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుంటే కొంచెం గందరగోళం అనిపిస్తుంది. మనం ఒక సింగిల్ వీడియో చేసాము. సో దీనికి సంబంధించి మొత్తము ఒక సింగిల్ వీడియో, ఆ వీడియో వింటే మీకు ఈ లెసన్ మొత్తము కవర్ అవుతుంది. Next ninth ninth lesson circles, వృత్తాలు అని ఇచ్చాడు. సో వృత్తాలు ఇక్కడ చాలా డెప్త్ గా ఇచ్చాడు. ఇదంతా మనకు ఎస్జిటి స్టాండర్డ్ లో అవసరం లేదు, ఎందుకంటే మన సిలబస్ బేస్ చేసుకుని ఎస్జిటి స్టాండర్డ్ లో చాలా డెప్త్ గా ఇచ్చాడు. ఇది స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటికి ఇంత డెప్త్ అయితే అవసరం లేదు. సో ఆ వృత్తాల్లో మనకు మెయిన్ గా వృత్తం రేడియస్ కి, అదే విధంగా డయామీటర్ కి, నెక్స్ట్ వృత్తాలను బేస్ చేసుకొని ఏరియా ఏంటి, పెరిమీటర్ ఏంటి, ఆ వృత్తాలను బేస్ చేసుకొని రెండు వృత్తాల పరంగా అది మనకు క్లియర్ గా ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకుని ఎయిత్ క్లాస్ లో చాలా స్పష్టంగా ఇచ్చాడు. అది బాగా డెప్త్ గా ఫాలో అయితే నైన్త్ క్లాస్ మీరు ఈజీగా చేసేయచ్చు ఉన్న టాపిక్స్ వరకు S G T. Next tenth lesson Heron సూత్రం, హెరాన్ ఫార్ములా ఇచ్చాడు. హెరాన్ ఫార్ములా అంటే త్రిభుజాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. Square root of S into S minus A into S minus B into S minus C. So అది ఒక యూనిక్ ఫార్ములాని బేస్ చేసుకొని డిఫరెంట్ ఒక four or five models base చేసుకొని హెరాన్స్ ఫార్ములా ఇచ్చాడు. అది మీరు ఈజీగా చదివేసుకోవచ్చు, జస్ట్ టెన్ మినిట్స్ అయితే చాలు. Square root of S into S minus A into S minus B into S minus C. S అంటే ఇక్కడ సెమీ పెరిమీటర్ పరంగా తీసుకుంటాము. What is what అంటే ఒక టెన్ మినిట్స్ కంటెంట్ అనమాట, అంతే. నెక్స్ట్ లెవెన్త్ లెసన్ ఉపరితల వైశాల్యాలు, ఘన పరిమాణాలు, సర్ఫేస్ ఏరియాస్ అండ్ అంటే ఇక్కడ మీకు ఎస్పెషల్లీ నైన్త్ క్లాస్ లో కొంచెం డెప్త్ గానే ఉంది. అంటే టూ కాన్సెప్ట్స్ ని బేస్ చేసుకొని ఇచ్చాడు, గోళాన్ని బేస్ చేసుకొని ఇచ్చాడు. మీకు క్లియర్ గా వీడియోస్ కూడా చేశాము. ఇక్కడ మీకు రెండింటిని బేస్ చేసుకొని ఇచ్చాడు, ఒకటి గోళము, రెండు స్తూపం అనుకుంటా. గోళాన్ని బేస్ చేసుకొని ఇచ్చాడు, అదే విధంగా శంకువును బేస్ చేసుకొని ఇచ్చాడు. ఓకేనా, కోను, స్పియర్ ఈ రెంటిని బేస్ చేసుకొని నైన్త్ క్లాస్ లో ఇచ్చాడు. పక్కా చదవాల్సిందే, ఇవి సిలబస్ లో అయితే ఉంది. ఒక ఏరియాస్ బేస్ చేసుకొని చదవాలి, వాల్యూమ్స్ బేస్ చేసుకొని కూడా చదవాలి. Next statistics, twelfth lesson statistics. Statistics లో నైన్త్ క్లాస్ యాక్చువల్ గా మన టాపిక్ ఉంది స్టాటిస్టిక్స్ అని, సపరేట్ గానే టాపిక్ ఉంది. స్టాటిస్టిక్స్ లో మీకు ఎస్జిటి స్టాండర్డ్ కి ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు పక్కాగా అయితే చదవాల్సిందే. అంటే ఇక్కడ ఓవరాల్ గా నైన్త్ క్లాస్ మాత్రము టెట్ కి అంత చదవకపోయినా కానీ, టెట్కి ఎందుకంటే ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు పక్కాగా మీకు స్కోర్ పెంచుకోవడం ఇప్పుడు ఇంపార్టెంట్ కాబట్టి, మీరు క్వాలిఫై అయ్యి స్కోర్ పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ ఎయిత్ క్లాస్ వరకు పక్కాగా ఫోకస్ అవ్వండి. ఎందుకంటే మీకు టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు.
టెట్ స్కోర్ పెంచుకోవాలి, నేను డిఎస్సితో పాటు టెట్ స్కోర్ పెంచుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే ఇంకా డైరెక్ట్ గానే మీరు డిఎస్సి స్టాండర్డ్ లోనే ప్రిపేర్ అవ్వండి. సో నైన్త్ క్లాస్ పక్కాగా ఎయిటీ పర్సెంట్ వరకు చదవాల్సిందే, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే చదవాల్సిందే. ఇది నైన్త్ పరంగా. సో పక్కా టెక్స్ట్ బుక్స్ ఉండాలి. టెక్స్ట్ బుక్స్ ఉంటేనే మీకు టైం సేవ్ అవుతుంది, లేదా మనం క్లియర్ గా వీడియోస్ ఇస్తాం కాబట్టి no problem. Next tenth class పరంగా వెళ్తే, so tenth class old and new అనేది మనకు అఫీషియల్ గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు తెలుస్తుంది. సో చాలా వరకు డిఎస్సి నోటిఫికేషన్ నవంబర్ డిసెంబర్ లో రావచ్చు అనేటువంటి ఊహాగానాలు అయితే మనకి వినిపిస్తున్నాయి. Present TET, so present TET అంటే July August June July August September October third నుంచి అనుకుంటే ఎగ్జామ్స్. ఇంకా జూలై సో అయిపోయికి వచ్చింది, ఆగస్ట్ సెప్టెంబర్ థర్టీ థర్టీ ఈ ఒక ఫైవ్ డేస్ వేసుకున్నా కానీ మొత్తం మీద ఇంకా సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంది టెట్ ఎగ్జామ్స్ కి. ఓవరాల్ గా sixty five days to seventy days ఉంది కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కానీ టెట్లో మంచి స్కోర్ అయితే సాధించగలరు. సో అక్టోబర్ వరకు అయిపోతుంది, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ కి టెట్ కి సంబంధించి అయిపోతుంది. నెక్స్ట్ నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ లో కానీ డిఎస్సి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో తర్వాత ఒక టెట్ అయిపోయిన తర్వాత ఒక మూడు నెలల సమయం వేసుకున్నా కానీ డిఎస్సికి ఫిబ్రవరి లేదా ఆ టైంలో ఎగ్జామ్స్ కూడా జరగడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఆ టైంకి అంటే డిసెంబర్ ఆ టైంకి మరి టెన్త్ ఓల్డ్ ఇస్తారా న్యూ ఇస్తారా అంటే మనకు క్వశ్చన్ మార్క్, అది అఫీషియల్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే క్లారిటీ వస్తుంది. బట్ ఏది ఏమైనా కానీ మ్యాథ్స్ లో పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. సో మ్యాథ్స్ ప్రాబ్లం ఉండదు. బట్ టెన్త్ క్లాస్ మొత్తం చదవద్దు. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు పక్కా చదువుకోవాల్సిందే, టెన్త్ వరకు టెట్ చదవాల్సిందే, ఇంటర్మీడియట్ డిఎస్సి కూడా చదువుకోవాల్సిందే. ఇక్కడ ఫస్ట్ లెసన్ వాస్తవ సంఖ్యలు అని ఇచ్చాడు. సో వాస్తవ సంఖ్యలు ఖచ్చితంగా రియల్ నెంబర్స్ బేస్ చేసుకొని చదువుకోవాల్సిందే. అది ఎంతవరకు అయితే అవసరమో అంటే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కట్ చేస్తూ ఎస్జిటి పరంగా ఎంతవరకు అయితే అవసరమో దాని వరకు వెళ్తే చాలు, ఎందుకంటే సిలబస్ బేస్ చేసుకొని. నెక్స్ట్ పాలినామియల్స్ ఇచ్చాడు, నైన్త్ లో ఇచ్చాడు, ఎయిత్ లో ఇచ్చాడు, టెన్త్ లో కూడా ఇచ్చాడు. బట్ ఇక్కడ డెప్త్ గా ఉంటది కాబట్టి ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కట్ చేసుకోవాలంటే ఎంతవరకు అయితే ఎస్జిటికి అవసరమో అంతవరకు కట్ చేసుకొని చదువుకుంటే చాలు, డెప్త్ అవసరం లేదు. నెక్స్ట్ రెండు చలరాశులో రేఖీయ సమీకరణాలు, అక్కడైతే లీనియర్ ఈక్వేషన్స్ టూ వేరియబుల్స్ అని ఇచ్చాడు, ఇక్కడ పెయిర్ ఆఫ్ అని ఇచ్చాడు. సో ఇక్కడ కూడా కట్ చేయాలి, అంటే ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే చదువుకోవాలి. ఓవరాల్ గా వన్ టూ డేస్ చాలు టెన్త్ క్లాస్ కి. మీరు పక్కా చదివితే నైన్త్ కు ఒక టూ డేస్ మనం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము, టెన్త్ కు ఒక టూ డేస్ చదువుకుంటే పక్కాగా నోట్స్ రాసుకుంటే మీకు అంతవరకు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే చాలు. నెక్స్ట్ వర్గ సమీకరణాలు క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అవసరం లేదు, అర్థమెటిక్ ప్రోగ్రెషన్స్ కూడా మనకు టచ్ చేయరు. ట్రయాంగిల్స్ లో కూడా ఇక్కడ కొంచెం డెప్త్ గా ఇచ్చాడు. కోఆర్డినేట్ జామెట్రీ చాలా వరకు టచ్ చేయడు. ప్రూఫ్స్ నిరూపక జామితి కోఆర్డినేట్ జామెట్రీ చెప్పాను కదా. సో చాలా వరకు టెన్త్ లో ఒక మూడు నాలుగు లెసన్స్ పర్ఫెక్ట్ గా చదువుకుంటే చాలు. సెమిస్టర్ టూ లో మీకు సంభావ్యత ప్రాబబిలిటీ ఇచ్చాడు. ఎయిత్ క్లాస్ లో ప్రాబబిలిటీ ఉంది లాస్ట్ లెసన్స్, అక్కడ బేసిక్ ఇచ్చాడు, ఇక్కడ డెప్త్ గా ఇచ్చాడు. బట్ ఒక్కసారి లైట్ గా what is what చదువుకుంటే చాలు. నెక్స్ట్ త్రికోణమితి పరిచయం మనకి ఇక్కడ అంత అవసరం లేదు, డెప్త్ గా ఉన్నాయి. నైన్త్ లెసన్ కూడా అవసరం లేదు. టెన్త్ క్లాస్ జస్ట్ వృత్తాలు బేసిక్ వెళ్తే చాలు. అంటే ఓవరాల్ ఏం చెప్తున్నాము అంటే కట్ చేయాలి.
అంటే ఎస్జిటి సిలబస్ పరంగా ఎంతవరకు అయితే మనకు అవసరమో మొత్తం చదవద్దు. నైన్త్ టెన్త్ మొత్తం చదివే దానికన్నా మొత్తం చదివితే ఎయిత్ క్లాస్ వరకు మీరు నాలుగు సార్లు రివిజన్ చేయొచ్చు. అంటే ఇక్కడ కటింగ్ ఎస్జిటికి ఏ స్టాండర్డ్లో అవసరమో అంతవరకు మాత్రమే వీడియో కట్ చేసి మిగతా డేటా మొత్తము అవసరం లేనట్టుగా దాన్ని పక్కన పెట్టేస్తాం. అది మన పేమెంట్ గ్రూప్ వాళ్ళకు చాలా స్పష్టంగా ఉంటుంది కాబట్టి అంతవరకు ప్రిపేర్ అయితే చాలు. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము ఆలస్యం చేసుకోవద్దు. బట్ మ్యాథ్స్ మీద ఫోకస్ చేయండి, ఎందుకంటే క్యాలిక్యులేషన్ పార్ట్ స్కోర్ ఈజీగా తెచ్చుకునేటువంటి టాపిక్ ఇది. సో మీరు what is what question to answer మనకు తెలిసినట్టే, అంటే డైరెక్ట్గా మనం సాల్వ్ చేస్తే ఆన్సర్ మనకు కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. మిగతా సబ్జెక్ట్స్ సైకాలజీ అనుకోండి, క్వశ్చన్ మార్క్ అదే ఇదా అదా ఇదా కన్ఫ్యూజ్లో ఉంటారు. బట్ మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ పార్ట్ కాబట్టి పక్కాగా మనకు వస్తే twenty four by twenty four అనేది మనం ఈజీగా చెప్పేయచ్చు. టెట్లో డిఎస్సిలో కూడా ఒక హాఫ్ మార్క్ కూడా మిస్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పేయచ్చు. అలా ట్రై చేయండి. మ్యాథ్స్లో ఏ హాఫ్ మార్క్ ఏ బిట్ కూడా మిస్ కాకుండా మీ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎఫర్ట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.